ఇక్కడ వినాయక చవితి స్టార్ట్ అయ్యే ముందు ఏదైతే వినాయక పందిరి చవితి పెట్టుకుంటున్నామో, వినాయకుడు స్వామిని మన ఇంటి దగ్గర పెట్టుకుంటున్నామో కొత్త కొత్త మోడల్స్ తోటి ఇక్కడ నూతనంగా, అంటే నూతనంగా అంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త మోడల్స్ వస్తాయి కాబట్టి అందుకే నూతనంగా కొత్త వినాయకులతోటి ఈ సంవత్సరం 2024 చక్కగా ఎవరింటికి వద్దామా అనేది గణేశుడు మన ముందుకు చక్కగా మనం అన్ని చూస్తుంటే ఇక్కడ అన్ని లక్కీ బొమ్మల కంపెనీ వారు ఎలా తయారు చేస్తున్నారో మనం చూస్తా ఉంటే ఇక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. లైవ్లో మనం చూస్తా ఉంటే చాలా అందంగా చక్కగా కిందటి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మళ్ళీ మంచి మంచి బొమ్మలతోటి వారిని అడిగి తెలుసుకుందాం. మనం స్వయంగా లక్కీ బొమ్మల కంపెనీ నగేష్ గారు ఇక్కడ ఉన్నారు, ఓనరు. వారే ఇక్కడ దగ్గరుండి బొమ్మలకి ఏ రకంగా డిజైన్ చేస్తారో వారి మాటతో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఏమేమి కొత్త బొమ్మలు వచ్చాయో. నగేష్, ఇక్కడ ఏదైతే మీరు మీ లక్కీ బొమ్మల షాపు కంపెనీలో ఈ కొత్త సంవత్సరం భక్తులకి అందుబాటు ధరల్లో పెట్టారు, అసలు ఏ రకంగా ఉంది, మీరే స్వయంగా తయారు చేస్తారు, ప్రేక్షకులకి తెలియపరచండి.
మా దగ్గర అన్ని న్యూ మోడల్స్ ఉన్నాయండి. 2024లో కొత్త మోడల్స్ తీసుకొచ్చాము. ప్రజలందరికీ అందుబాటు రేట్లలో మేము చేస్తున్నాము. దయతో కస్టమర్లు అందరూ గమనించాలి. లక్కీ బొమ్మల కంపెనీలో అందుబాటు రేట్లో ఉన్నాయి మోడల్స్ ఉన్నాయి. 3 ఫీట్ నుంచి 10 ఫీట్స్ వరకు మా దగ్గర ఉన్నాయండి. అందరు గమనించండి. మాది లక్కీ బొమ్మల కంపెనీ. కొత్త కొత్త మోడల్స్ మా దగ్గర ఉన్నాయి. అందరు గమనించి మా దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తాం.
అంటే సంవత్సరాల నుంచి మీరు ఈ యొక్క బిజినెస్ చేస్తున్నారు, గత కిందటి సంవత్సరంకి ఈ సంవత్సరంకి తేడా అయినా వెరైటీ చేశారా?
నేను 2000 ఈ సంవత్సరం కొత్త మోడల్స్ చేసామండి అన్ని ఎక్కువ.
అంటే పాత మోడల్స్ కాకుండా కొత్తగా అందరికీ ఆకట్టుకునేటట్టుగా.
అన్ని న్యూ మోడల్స్, అన్ని న్యూ మోడల్స్, అందరికీ అందుబాటులో ఉండే రేట్లు మీడియం, అందరికన్నా అన్ని కంపెనీల కన్నా మా దగ్గర రీజనబుల్ రేట్లు అండి. అంతమించి అందరి దగ్గర ఉన్న రేట్ల కన్నా మా దగ్గర రీజనబుల్ రేట్లు. అందరు గమనించండి, మా దగ్గర కొనుక్కున్నాను.
అంటే కొన్ని షాపుల్లో వర్కర్స్ చేస్తున్నారు, ఇక్కడ ఓనర్ గారు మీరే దగ్గరుండి
నేనే చేసుకుంటానండి, నా వర్క్ నేనే చేసుకుంటాను.
అంత డిజైన్ అంతా
ఎందుకంటే మొత్తం డిజైనింగ్ అంతా నేనే చేస్తాను, మొత్తం నేనే చేస్తానండి. వేరే వాళ్ళు ఎవరికి అప్పచెప్పను, ప్రతి ఒక్క పని నేనే చేసుకుంటాను. నా మొబైల్ నెంబర్ అండి 9949336941. ఇంకోటి అండి 88850402222.
స్టార్ట్ నుంచి ఉంటాయండి.
5000 కానీ స్టార్ట్ అండి. 5000 కాంచి 40,000 వరకు ఉన్నాయండి మా దగ్గర.
ప్రతి ఒక్కరు ప్రజలు ఏ రకంగా అయితే.